Praise the lord. ఈరోజు వాగ్దానం కీర్తనల గ్రంథం ఆరవ అధ్యాయం తొమ్మిదవ వచనం. యెహోవా నా విన్నపము ఆలకించియున్నాడు, యెహోవా నా ప్రార్థనను అంగీకరించును. దేవుడు మన విన్నపాలను, మన ప్రార్థనలను ఆలకించేవాడు, అంగీకరించేవాడు. ఈ రోజున చాలామంది ఎన్నో సమస్యల కొరకు ప్రార్థిస్తున్నారు. ఆయన ఎవరంటే ఆలకించేవాడు. మనుషులు మన ప్రార్థనలను ఆలకించలేకపోవచ్చు. మీరు పెట్టుకునే మొరను మనుషులు ఆలకించలేకపోవచ్చు. గొప్పవాళ్ళు, రాజకీయ నాయకులు, డిపార్ట్మెంట్స్లో ఉన్నవారు ఎవరు కూడా మీ మొరను ఆలకించలేకపోవచ్చేమో, కానీ మనము ఆరాధించుచున్న దేవుడు మన ప్రార్థన ఆలకించేవాడు. బైబిల్ గ్రంథంలో మీరు చూసినట్లయితే నోవా కుటుంబము జలప్రలయంలో ఓడలో ఉండగా నోవాను, నోవా కుటుంబమును దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు వారి ప్రార్థన బట్టి. అలాగే శత్రువుల భూభాగంలో దావీదు నివసిస్తున్న సందర్భంలో అతడు చేసిన ప్రార్థన బట్టి దేవుడు అతన్ని జ్ఞాపకం చేసుకున్నాడు. ఇంకా మనం బైబిల్లో చూస్తే సూర్య చంద్రులను యెహోషువ ప్రార్థించగా అతని ప్రార్థనను అంగీకరించి దేవుడు కార్యములు చేశాడు. అలాగే కాలేబు విషయంలో దేవుడు కనానులో తన ప్రార్థన ఆలకించి తనకు స్వాస్థ్యమైన భూభాగాన్ని ఇచ్చాడు. హన్నా ప్రార్థించగా ఆమె గర్భఫలమును దేవుడు ఆమె ప్రార్థన అంగీకరించి తెరిచినట్లుగా, చక్కటి బిడ్డనిచ్చినట్లుగా మనం బైబిల్లో చూస్తున్నాం. పాత నిబంధనలోనే కాదు, క్రొత్త నిబంధనలో కూడా ఆయన దగ్గరకు వచ్చి ఎంతోమంది ప్రార్థించగా ఆయన వారిని స్వస్థపరిచెను, ఆయన వారి మనవులను ఆలకించెను. అలాగే వారి జీవితాల్లో అద్భుతమైన కార్యాలు చేసి చూపించినట్లుగా ఎన్నో సందర్భాల్లో మనం చూస్తున్నాము. ఈరోజు నీ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఏ పరిస్థితుల్లో నువ్వు ఉన్నావో ఆయన నీ మనవిని ఆలకించేవాడు. నువ్వు ఏదైతే చేస్తున్నావో నీ ప్రార్థన అంగీకరించేవాడు మనం ఆరాధించే దేవుడు. నిశ్చయముగా ఈ రోజున దేవుడు నీ మనవి ఆలకించాడు, నీ సమస్యకు పరిష్కారం అందిస్తున్నాడు. ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవుడు యేసయ్యా, ఈ ప్రార్థనలో ఎంతమంది అయితే పాల్గొన్నారో, ఈ వాగ్దానమును చదివిన వారి జీవితంలో అద్భుతమైన కార్యాలు చేసి వారి సమస్యలకు పరిష్కారం దయచేయండి. మనుషులు సహాయం చేయలేకపోవచ్చు, అయా గొప్పవారు మా మనవులను ఆలకించలేకపోవచ్చు, కానీ నువ్వు మా మనవులను ఆలకించే.